రెండు నెలలు నూట అరవై ఆరు కూల్చివేతలు, కబ్జాల చెర నుంచి నలభై నాలుగు ఎకరాల భూమికి విముక్తి. జూన్ ఇరవై ఏడు నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు హైడ్రా యాక్షన్ ఇది. రైట్గా ఏం చేసిర్రు, ఈ రెండు నెలలల్లా ఎన్ని కూల్చేసిండ్రు, ఎంతమందికి నోటీసులు ఇచ్చిండ్రు అనేటటువంటి విషయాన్ని హైడ్రా మొత్తం కూడా ఇక్కడ స్పష్ట స్పష్టం చేస్తూ ఉన్నది. మరి మా యాక్షన్ ఏంటిది, ఎటువంటి చర్యలు తీసుకోబోతా ఉన్నాం అనేది ప్రధానంగా చెప్తా ఉన్నారు. అక్రమాల కూల్చివేతపై ప్రభుత్వానికి రిపోర్ట్ అందించారట. అక్రమదారుల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం నేతలు, బంధువులు. చింతల చెరువులో మూడు పాయింట్ ఐదు ఎకరాలు కబ్జా చేసినటువంటి బీఆర్ఎస్ నేత రత్నాకర్ రాజు అనుమానం రాకుండా చిన్న చిన్న ఇండ్లు కట్టి అందులో పేదలను ఉంచినట్లు గుర్తింపు. అక్కినేని నాగార్జున, పల్లం ఆనంద్, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ కట్టడాలను కూడా కూల్చివేస్తా ఉన్నారు. ఇక ప్రముఖులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి కట్టడాలు కూడా కూల్చివేస్తా ఉన్నాం. ఈ రెండు నెలల్లో నలభై నాలుగు ఎకరాల భూమికి విముక్తి చేసినామని చెప్పి ఇక ప్రధానంగా కమిషనర్ రంగనాథ్ కూడా రిపోర్ట్ సమ సమర్పిస్తా ఉన్నాడు ప్రభుత్వానికి. హైడ్రా మాత్రానికి దూకుడు పెంచుతాం, ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నా కూడా ఆపేటటువంటి ప్రసక్తే లేదు, హైదరాబాద్ని కాపాడుకోవడమే బాధ్యతగా ముందుకు పోతా ఉన్నామని చెప్పి కూడా హైడ్రా చెప్తా ఉన్నది. అక్రమాల కూల్చివేతలపై ప్రభుత్వానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ రిపోర్ట్ సమర్పించారు. ఈ ఏడాది జూన్ ఇరవై నాలుగు నుంచి హైడ్రా కూల్చివేతలు ప్రారంభించగా ఆగస్టు ఇరవై నాలుగు వరకు మొత్తం పద్దెనిమిది చోట్ల నూట అరవై ఆరు ఆక్రమణలు తొలగించి నలభై నాలుగు ఎకరాల కబ్జా కోర్ల నుంచి రికవరీ చేసింది. ఆక్రమణదారుల్లో లీడర్లు, సెలబ్రిటీలు, బడాబాబులు ఉన్నారు. చెరువులను కబ్జా చేసి వాటిలో భారీ బిల్డింగ్స్ కట్టారు. కొందరైతే ఎవరికి అనుమానం రాకుండా చిన్న చిన్న ఇండ్లు కట్టి అందులో పేదలను ఉంచారని చెప్పి కూడా హైడ్రా గుర్తిస్తా ఉన్నది. లోటస్ పాండ్తో మొదలు ఫిలిం నగర్ కోఆపరేటివ్ సొసైటీ ప్రాంతంలోని లోటస్ పాండ్ పార్క్ స్థలాన్ని కబ్జా చేసినటువంటి కట్టిన కాంపౌండ్ వాల్ను జూన్ ఇరవై ఏడున హైడ్రా తొలగించింది. ఇక లోటస్ పాండ్తో స్టార్ట్ అయినటువంటిది హైడ్రా దాదాపుగా నలభై నాలుగు ఎకరాలకు విస్తరించిపోయింది. ఇంకా దీనికి డబల్ త్రిబుల్ ఉన్నాయట కూల్చేసినాయి. దీనికి ఇంకా ఈ నలభై నాలుగుకి ఇంకొక నాలుగు రెట్లు కూడా ఎక్కువ ఉన్నట్టు కూడా సమాచారం అందుతూ ఉన్నది. మరి హైదరాబాద్ని రక్షించుకోవాలి. ఇక ముఖ్యమంత్రి కూడా దీంట్లో ఏ పార్టీ వాడున్నా లాస్ట్కి మా పార్టీ వాడు ఉన్నా కూడా వదలమని చెప్తా ఉంటే ఓ పక్క హైడ్రా ఆగదు ఇక. ఎందుకనంటే ఇప్పుడు ఎవరిదైతే కూలగొట్టిర్రో, ఎవరిదైతే బడాబాబులది కానీ సెలబ్రిటీదైనా కూలగొట్టినరో వీళ్ళంతా తీసుకుపోయి కూడా మరి ఇక ప్రత్యేకంగా వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలి కాబట్టి, ఎందుకని ఉంటుంది కదా, మంది కూలిపోయిందంటే మాత్రానికి అవతల కూడా కూలిపోవాల్సిందే కాబట్టి ఇక వీళ్ళంతా కూడా ఒకరి తర్వాత ఒకరు కంప్లైంట్లు ఇచ్చుకోవడం, హైడ్రా తీసుకుపోయి వాటందరికీ నోటీసులు ఇచ్చేసేసి కూల్చేటటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతా ఉన్నాయి. క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇప్పటి వరకు జూన్ ఇరవై ఏడు నుంచి వెళ్ళి ఇరవై నాలుగు వరకు హైడ్రా పరిధిలో దాదాపుగా నూట అరవై ఆరు కూల్చివేతలు జరిగినాయి. నూట అరవై ఆరు కూల్చివేతలల్లా నలభై నాలుగు ఎకరాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇక ఒకరి తర్వాత ఒకరికి నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు వినపడతా ఉన్నాయి.
అక్కినేని నాగార్జునది కూడా ఎన్ కన్వెన్షన్ ఉన్నది, దాన్ని కూడా మొత్తం కూలగొట్టేసారు. మరి పట్నం మహేందర్ రెడ్డి కూడా చెరువును మొత్తం కబ్జా చేసిండు, భారీ కబ్జా చేసిండు, దాని మీద కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నామని చెప్పి వస్తూ ఉన్నాయి. హైడ్రా కూడా మరి సీరియస్గా యాక్షన్ తీసుకుంటా ఉన్నది అనేటటువంటి ప్రక్రియ దాదాపుగా రెండు నెలల్లో నలభై నాలుగు ఎకరాల్ని కబ్జా కోరల నుంచి కాపాడినామని చెప్పి కూడా హైడ్రా చెప్తా ఉంది.